హాయ్, బాగున్నారా? Welcome to Tollywood boss, god of masses Nandamuri Balakrishna నటించిన అఖండ తాండవం చిత్రం. మనం ఇన్ని రోజుల వెయిటింగ్కి, నిరీక్షణకు ఈరోజు మనకు ఒక గుడ్ న్యూస్ వచ్చింది. ఈ గుడ్ న్యూస్ తోటి అభిమానులు పండుగ చేసుకుంటున్నారు, సంబరాల్లో మునిగిపోయారు అభిమానులు. బాలకృష్ణ అభిమానులు మాత్రం పండుగ చేసుకుంటున్నారు, పండుగ వాతావరణం అని చెప్పాలి. ఈ రోజు నుండి 11వ తేదీ, 12వ తేదీ వరకు పండుగ వాతావరణం అభిమానుల్లో కనబడుతుంది. సినిమా 12వ తేదీ రిలీజ్ కాబోతుంది. 11వ తేదీ రోజున ప్రీమియర్ షోలు పడుతున్నాయి. నందమూరి అభిమానులకు ఇది శుభ పరిమాణం. ఈ సినిమా ఆటంకాలు అనేటివి వెళ్ళిపోయాయి. సినిమా ఆటంకాలు అనేటివి దిష్టి తలిగి, ఎదుటివారి దిష్టి తలిగి సినిమా ఎక్కడ బ్లాక్ బస్టర్ కొడతాడో, ఎక్కడ ఇండస్ట్రీ హిట్ అవుతుందో అని వాళ్ళ ఏడిపే సినిమాని ఆపింది. కానీ సినిమా మాత్రం నడుస్తుంది. సినిమా బ్లాక్ బస్టర్ దిశగా వెళ్ళే ఛాన్సెస్ 100% మనకు ఉన్నాయి. కాబట్టి సినిమా మీద మన హోప్, ఉన్న హోప్స్ మాత్రం ఖచ్చితంగా సినిమా నిలబెడుతుందని మనం చెప్పుకోవచ్చు. బాలకృష్ణ నటించిన చిత్రాలలో, ఇప్పటి వరకు నటించిన చిత్రాలలో ఈ చిత్రం కొత్త రికార్డులు సృష్టించబోతుంది. అది 11వ తారీఖు నైట్ నుంచి స్టార్ట్ అవ్వబోతుంది. ఈ చిత్రం రికార్డులన్నీ మడతపెట్టబోతుంది. బాలకృష్ణ కెరియర్లోని ఇండస్ట్రీలోన కొత్త రికార్డ్స్ క్రియేట్ చేయబోతుంది. ఎందుకంటే మన వెయిటింగ్ అలాంటిది. ఎందుకంటే అంత నిరుత్సాహంగా ఉన్నారో ఇప్పుడు అంతే ఉత్సాహంతో మళ్ళా థియేటర్ల వైపు వెళ్లేందుకు సిద్ధమవుతున్నారు, సన్నాహాలు చేస్తున్నారు. పండుగ వాతావరణం అని చెప్పుకోవచ్చు. ఈ రోజు నుండి పండుగ వాతావరణం అభిమానుల్లో నెలకొంది. ఈ అభిమానం అనేది, ఎందుకంటే బాలకృష్ణ గారి పైన ఉన్న అభిమానం అనేది రికార్డుల స్థాయిలో అక్కడ కొత్త లెక్కలు పెట్టబోతుంది ఇది. ఎందుకంటే బాలకృష్ణ చిత్రాలకు, గత చిత్రాలకు ఈ చిత్రానికి బాగా వ్యత్యాసం ఉన్నది. ఎందుకంటే వరుస పెట్టి నాలుగు బ్లాక్ బస్టర్లు ఇచ్చాడు. ఇక్కడ బ్లాక్ బస్టర్ కాదు, ఇప్పుడు ఇండస్ట్రీ హిట్ రికార్డులే నెలకొల్పబోతున్నారు నందమూరి అభిమానులు ఈ చిత్రం ద్వారా. కొత్త రికార్డులు వాళ్ళు ఎంత ఇచ్చారో, ఎదుటివారు మన పైన ఎంత బురద జల్లడానికి దూసినా కూడా ఇక్కడ ఆ దేవుని లీలతోటి మాత్రం సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అవ్వబోతుంది. ఈ ఆటికి మాత్రం దీనికి వచ్చిన ఆటంకాలన్నీ వెళ్ళిపోయాయి. సినిమా గురించి వెయిటింగ్, అభిమానులు, పండుగ వాతావరణం. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మన చిత్రాలలో, <clears throat> బాలకృష్ణ గారి చిత్రాలలో నటించిన చిత్రాలలో అన్ని చిత్రాల కంటే ఇది హైయెస్ట్గా దీని మీద అంచనాలు, భారీ స్థాయిలో అంచనాలు. అది పాన్ ఇండియా చిత్రంగా రిలీజ్ కాబోతుంది బాలకృష్ణ గారి కెరీర్లో. ఎందుకంటే ఆయన తోటి హీరోలకు సాధ్యం కాంది ఈ చిత్రంతో సాధ్యమవుతుందని దిష్టి తలిగి సినిమా ఆటంకాలు వచ్చాయి. కానీ ఆ దిష్టి మాత్రం ఈ ఆటికి ఖతం అయిపోయింది. సినిమా మీద ఎలాంటి అంచనాలు ఉన్నాయో, పాన్ ఇండియాగా ఎలా రిలీజ్ అవుతుందో ఆ స్థాయిలోనే రికార్డులు కొట్టబోతుంది అగ్ర హీరోల్లో.
గత అగ్ర హీరోల్లో కొత్త రికార్డు ఈ బాలకృష్ణ గారు పెట్టబోతున్నారు. ఈ జనరేషన్ ఆ జనరేషన్కి మించి కొత్త రికార్డులు బాలకృష్ణ గారు పెట్టబోతున్నారు. ఇది ఈ చిత్రం 11వ తేదీ ప్రీమియర్ షోలు పోతున్నాయి. అలాగే 12వ తేదీ సినిమా రిలీజ్ కాబోతుంది. సంబరాలకు సిద్ధంగా అండి. నేను మాత్రం రెడీ ఉన్నాను. మీరు ఎలా ఉన్నారో కానీ సంబరాలు అంబరాన్ని అంటేలాగా ఉన్నాయి బాలకృష్ణ అభిమానుల్లో మాత్రం. ఎందుకంటే నాకు ఒక ఉత్సాహం వచ్చింది వీడియో చేద్దామని. ఈ గత వారం రోజుల నుంచి నేను సరిగా వీడియోలు చేయడం లేదు. ఎందుకంటే నేను కూడా కొద్దిగా డల్ అయిపోయాను. ఇప్పుడు మాత్రం అదే రెట్టింపు ఉత్సాహంతో, ఎక్కువ రెట్టింపుతోటి ఉత్సాహంతో వీడియోలు చేస్తున్నా. ఇది రికార్డులు, కొత్త రికార్డులు సృష్టించేందుకు మనం నందమూరి అభిమానులను సిద్ధం కావాలి. ఇండస్ట్రీ హిట్ రికార్డు కొట్టబోతుంది పాన్ ఇండియా లెవెల్గా. బాలకృష్ణ గారి కెరియర్లోనే పాన్ ఇండియా లెవెల్గా కొత్త రికార్డులు సృష్టించబోతుంది. ఇది ఈ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. జై ఎన్టీఆర్, జై బాలకృష్ణ. ఉంటాను, బాయ్.